Hello, hi, welcome back with this is Sagar Zoology classes. Today very good important class from 10th నుంచి అదేవిధంగా ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్లో ఉన్నటువంటి కాంట్రాసెప్టివ్ మెథడ్స్ గురించి మనం తెలుసుకుంటున్నాము. సో వాటిని మనం బర్త్ కంట్రోల్ అని చెప్పేసి అనొచ్చు. ఓకేనా? So it is going to the today class birth control methods, కుటుంబ నియంత్రణ పద్ధతులు. ఓకేనా? సో కుటుంబ నియంత్రణ పద్ధతులు అంటే ఏంటో మనం తెలుసుకుందాం. ఓకేనా? సో స్త్రీ గర్భం ధరించకుండా ఉండడం కోసం, ఫలదీకరణ జరగకుండా ఉండడం కోసం ముందు జాగ్రత్తలను తీసుకున్నటువంటి ప్రక్రియనే మనము గర్భ నిరోధం అంటాం. దీన్నే కాంట్రాసెప్షన్ చెప్పేసి అంటాం. ఓకేనా? అదేవిధంగా ఏదైనా ఉపకరణం అంటే, ఉపకరణం అంటే మీన్స్ ఇక్కడ వస్తువు కావచ్చు, పనిముట్టు కావచ్చు, లేదా సాధనం కావచ్చు. ఉపకరణం లేదా రసాయనం అంటే మందులు, కెమికల్స్ అన్నమాట. సో ఉపయోగించి స్త్రీలలో గర్భధారణ నిరోధించడాన్ని వాడే వాటిని మనం ఏమంటామంటే గర్భ నిరోధక సాధనాలు, సాధనం అని చెప్పేసి అంటాం, కాంట్రాసెప్టివ్ అంటారు. ఓకేనా? అదేవిధంగా సో బర్త్ కంట్రోల్ మెథడ్స్ ఏంటో మనం ఇక్కడ కొన్ని రకాలనేవి, చాలా రకాల మెథడ్స్ ఉన్నాయి. గర్భాన్ని నిరోధించేటువంటి మంచి మెథడ్స్ అనేవి, సో వాటి గురించి మనం తెలుసుకుందాము. ఒకటి physical barriers అన్నమాట, రెండు ఓరల్ కాంట్రాసెప్టివ్ పిల్స్, మూడవది గర్భ నిరోధక సాధనాలు అంటే ఇవి ఇంట్రా యుటెరైన్ డివైజెస్ అంటాం, అంటే గర్భాశయ సాధనాలు అని చెప్పచ్చు. అదేవిధంగా గర్భ నిరోధక సూది మందులు, అదేవిధంగా ఔషధాన్ని విడుదల చేసే ప్రతిస్థాపకాలు, అదేవిధంగా యోని వలయాలు, అదేవిధంగా చర్మపు పట్టీలు గురించి మనం ఈరోజు తెలుసుకుంటున్నాం. ఓకే, ఫస్ట్ physical barriers గురించి మనం తెలుసుకుందాం. physical barriers అంటే భౌతిక ఉపకరణాలు అని చెప్పేసి అంటాము. అదేవిధంగా అంటే ఇక్కడ భౌతికంగా ఫిజికల్ గా వాడేటువంటి సాధనాలు అన్నమాట. లైక్ ఇక్కడ మగవారైతే కండోమ్స్ యూజ్ చేస్తారు. సో ఇక్కడ స్పెషల్లీ స్త్రీలకు డయాఫ్రమ్స్ క్యాప్స్ ని, సర్వికల్ క్యాప్స్ ని యూజ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇవి ఎందుకు యూజ్ చేయడం జరుగుతుందంటే కేవలం ఫలదీకరణ ప్రక్రియనే కాకుండా లైంగిక అంటు వ్యాధులను అంటే సెక్సువల్ ట్రాన్స్మిషన్ డిసీజ్ ని రాకుండా అరికడితే, అంటే లైక్ గనేరియా, సిఫిలిస్ అనేటువంటి బ్యాక్టీరియా వచ్చే వ్యాధులను అరికట్టడం కోసం కండోమ్స్ ని అదేవిధంగా డయాఫ్రమ్స్ ని యూజ్ చేయాలన్నమాట. కాబట్టి ఇది one of the best method అన్నమాట. physical barrier, భౌతిక ఉపకరణాలు మంచి పద్ధతి అన్నమాట. ఓకేనా? Second oral contraceptive pills. So నోటి నిరోధక మాత్రలు అని చెప్పేసి అని అంటాం. సో వీటి యొక్క మాత్రలో ఏముంటుందంటే, టాబ్లెట్స్ లో ఏముంటుందంటే పిల్స్ లో కొద్ది మోతాదులో ప్రొజెస్టిరాన్, ప్రొజెస్టోజెన్స్ లేదా ప్రొజెస్టోజెన్ ఈస్ట్రోజన్ అటువంటి సమ్మేళన రూపంలో ఉన్నటువంటి నోటి మాత్రలు స్త్రీలు వినియోగిస్తారన్నమాట. సో ఈ మాత్రలు ఏం చేస్తాయి అంటే Very very important. So ఈ OCPS ఏం చేస్తాయంటే ఓరల్ కాంట్రాసెప్టివ్స్ అంటాం, OCPS అంటాం. సో ఇవి ఏం చేస్తాయంటే వీటి యొక్క రోల్ ఏంటంటే అండోత్సర్గాన్ని, అదేవిధంగా ప్రతిస్థాపనను అంటే ఇంప్లాంటేషన్ అంటాము. అండోత్సర్గం అంటే ఓవులేషన్ అంటాం. సో ఓవులేషన్ కాకుండా అదేవిధంగా ఇంప్లాంటేషన్ ప్రతిస్థాపనను నిరోధించేటువంటి మాత్రలు, అదేవిధంగా గర్భాశయ ముఖద్వారాన్ని శ్లేష్మ గుణాన్ని మార్చి, అంటే గర్భాశయంలో మ్యూకస్ ఉంటుంది కదా, సో స్త్రీలలో విడుదలయ్యేటువంటి మ్యూకస్ దాని యొక్క శ్లేష్మాన గుణాన్ని మార్చి శుక్రకణాల ప్రవేశాన్ని నిరోధిస్తారన్నమాట ఈ మాత్రలు. కాబట్టి ఆడవాళ్ళు ఈ మాత్రలు వేసుకోవడం వల్ల శుక్రకణాల ప్రవేశాన్ని నిరోధిస్తాయి. అదేవిధంగా అండోత్సర్గాన్ని, పిండ ప్రతిస్థాపన కూడా నిరోధించేటువంటి అవకాశం ఈ నోటి యొక్క మాత్రలో ఉందన్నమాట. సో అదేవిధంగా ఇవి ఏంటంటే స్టిరాయిడ్ రహిత నోటి మాత్రలు అంటాం. అంటే ఎటువంటి స్టిరాయిడ్స్ అనేవి ఉండవు ఈ మాత్రలో. సో దానిలో one of the best example దాని పేరు సహేలి టాబ్లెట్ అన్నమాట. ఇది వీక్లీ వన్స్ అంటే వారానికి ఒక టాబ్లెట్ వేసుకుంటే సరిపోతుంది. సో సహేలి టాబ్లెట్ అనేది మనకి సెంట్రల్ డ్రగ్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు బాగా ఇంపార్టెన్స్ ఇచ్చేటువంటి సహేలి టాబ్లెట్ ని మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. So it is one of the best oral contraceptive pills అంటాం. అంటే మనం ఇక్కడ నోటి గర్భ నిరోధ మాత్రలు అని చెప్పేసి అంటాం అన్నమాట. నెక్స్ట్ అదేవిధంగా పురుషుల్లో కూడా, సో ఆడవాళ్ళకి కాదు మగవాళ్ళలో కూడా, పురుషుల్లో కూడా శుక్ర కణాలు చంపబడి నోటి మాత్రలు కూడా మగవాళ్ళు తీసుకోవడం జరుగుతుంది. సో అవి ఏంటంటే శుక్రకణ నాశినులు లేదా spermicides అని చెప్పేసి అంటాం. శుక్రకణ నాశినులు లేదా spermicides అని చెప్పొచ్చు. అంటే శుక్రకణాలని నాశనం చేస్తాయి, అంటే చంపేస్తాయి అనమాట. సో ఇవి కూడా మార్కెట్ లో టాబ్లెట్స్ రావడం జరిగింది. సో ఆ టాబ్లెట్స్ ని మనం ఇక్కడ spermicides అని చెప్పేసి అంటాం. ఓకేనా? అండ్ థర్డ్ వన్ is గర్భ నిరోధక సాధనాలు. సో ఇంట్రా యూటరైన్ డివైజెస్ అనమాట. సో ఇది గర్భాన్ని అంటే యోని ప్రాంతం భాగం నుంచి ఎంటర్ చేస్తూ బై the trained nurses కావచ్చు, ట్రైన్డ్ డాక్టర్స్ కావచ్చు, వీటిని ప్రత్యేకంగా ఈ సాధనాలు ఇన్సర్ట్ చేయడం జరుగుతుంది ఆడవాళ్ళు అనమాట. సో ఎగ్జాంపుల్ లిప్పెస్ లూప్ అనమాట. సో లిప్పెస్ లూప్ అనేది ఔషధ రహితం, ఇందులో ఎటువంటి కెమికల్స్ ఉండవు. సో దీనిలో very very important Lippes loop అంటాము. అదేవిధంగా రాగిని విడుదల చేసేటువంటి, ఇది కాపర్ని విడుదల చేసేటువంటి కొన్ని సాధనాలు ఉన్నాయి. వాటి పేరు అంటే copper T, copper 7 and multi load 375 అనేటువంటి ఈ మూడు సాధనాలు గుర్తుపెట్టుకోండి. కాపర్ టీ, కాపర్ 7 అనేది ఇవి రాగిని విడుదల చేస్తాయి అన్నమాట. ఎందుకు రాగిని విడుదల చేస్తుంటే ఇలా విడుదల చేయడం వల్ల శుక్రకణాలని తినివేస్తాయి అన్నమాట, గుర్తుపెట్టుకోండి. సో అదేవిధంగా నెక్స్ట్ కమింగ్ టు హార్మోన్ విడుదల చేసే IUDS, అంటే కొన్ని రకాల IUDS అనేవి అంటే ఇంట్రాయూటరైన్ డివైస్ కూడా హార్మోన్స్ ని విడుదల చేస్తాయన్నమాట. సో ఆ విడుదల చేసేటువంటి హార్మోన్స్ పేరు ఏంటంటే ప్రొజెస్టాసెర్ట్ LNG 20 అనేటువంటి సాధనాలు హార్మోన్స్ ని విడుదల చేసి ఏం చేస్తాయి అంటే వీటి యొక్క యూజ్ ఏంటంటే మొత్తానికి శుక్రకణాల భక్షణకు, అదేవిధంగా శుక్రకణాల కదలికను, అదేవిధంగా వాటి యొక్క జీవన సామర్థ్యాన్ని అంటే స్పెర్మ్ యొక్క మొటిలిటీ, స్పెర్మ్ యొక్క కెపాసిటీని, అదేవిధంగా అదేవిధంగా ఫలదీకరణ సామర్థ్యాన్ని అంటే ఫెర్టిలైజేషన్ యొక్క సామర్థ్యాన్ని, కెపాసిటీని కూడా అణిచివేస్తాయి అనమాట. అంటే అణిచివేసేటువంటి సాధనాలు అన్నమాట. సో దీనికి బెస్ట్ ఎగ్జాంపులే మనకి Lippes loop, copper T, copper 7, Multiload 375, అదేవిధంగా ప్రొజెస్టా సెట్, గుర్తుపెట్టుకోండి LNG 20. ఓకేనా? సో నెక్స్ట్ కమింగ్ టు గర్భ నిరోధక సూది మందులు. సో ఇప్పుడు ప్రత్యేకంగా నవేడేస్ టెక్నాలజీ బాగా యూజ్ అయింది కాబట్టి సో ఇప్పుడు ప్రత్యేకంగా ఇంజెక్షన్ రూపంలో కూడా వీటిని వేసుకోవడం జరుగుతుంది. గర్భ నిరోధక ఇంజెక్షన్స్ అంటాం. సో బెస్ట్ ఎగ్జాంపుల్ అంటే DMPA. DMPA అంటే డిపోమెట్రాక్సీ ప్రొజెస్టిరాన్ ఎసిటేట్ అనేటువంటి కెమికల్ యూజ్ చేసేసి మందుల్ని, సూది మందుని ఇంజెక్ట్ చేయడం జరుగుతుంది ఆడవాళ్ళు. ఇది ఏం చేస్తుందంటే ఇది 3 నెలలు గర్భధారణ జరగకుండా నివారిస్తుంది అన్నమాట ఇంజెక్షన్, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఔషధాన్ని విడుదల చేసే ప్రతిస్థాపకులు అంటే వీటిని ఇంప్లాంట్స్ అని చెప్పేసి అంటాము, డ్రగ్ రిలీజింగ్ ఇంప్లాంట్స్ అంటాము. సో ఇవి అగ్గిపుల్ల వంటి కడ్డీ వంటి నిర్మాణాన్ని కలిగి ఉంటాయి. సో వీటి యొక్క ప్రతిస్థాపన నివారించడం యొక్క వీటి యొక్క పని కాబట్టి సో పిండం అనేది ప్రతిస్థాపించకుండా చర్మం కింద దూరుస్తారన్నమాట. సో ఇది దీని యొక్క రోల్ ఏంటంటే 3 సంవత్సరాల వరకు గర్భధారణ జరగకుండా చేస్తుంది. అంటే గర్భధారణ రాకుండా 3 సంవత్సరాల దాకా ఇది నివారిస్తుంది అనమాట. సో డ్రగ్ రిలీజింగ్ ఇంప్లాంట్స్ అనమాట, గుర్తు పెట్టుకోండి. డ్రగ్ రిలీజింగ్ ఇంప్లాంట్స్ ఏ నిర్మాణంలో ఉంటాయి అంటే అగ్గిపుల్ల వంటి నిర్మాణం లేదా కడ్డీ వంటి నిర్మాణం ఉంటుందని మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో వస్తుంది, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా యోని వలయాలు, వీటిని మనం సర్వికల్ రింగ్స్ అంటాం, యోని వలయాలు గుర్తుపెట్టుకోండి. సో ఇవి ఏం చేస్తారంటే యోని మార్గంలో ప్రవేశపెట్టి వంగే గుణం కలిగినటువంటి ప్లాస్టిక్ రింగ్ అనమాట, గుర్తుపెట్టుకోండి. అది ఒక ఐరన్ కాదు, ప్లాస్టిక్ రింగ్ తో మేడప్ అయిపోయినటువంటి ఒక సర్వికల్ రింగ్ ఉంటుంది. ఆ రింగ్ లాగా ఆ రింగ్ లోపల ఏముంటాయి అంటే ప్రొజెస్టిరాన్, ఈస్ట్రోజన్ అనేటువంటి హార్మోన్స్ ఏం చేస్తాయంటే గర్భధారణని నివారిస్తాయి అనమాట, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఈ రింగ్స్ అనేవి గుర్తుపెట్టుకోండి, సర్వికల్ రింగ్స్ లేదా యోని వలయాలు అంటాం. నెక్స్ట్ లాస్ట్ వన్ చర్మపు పట్టీలు, వీటిని మనం skin patches అంటాం. skin patches అని మనం ఇక్కడ ఏం చెప్తామంటే చర్మపు పట్టీలు అంటాం. ఇవి ఏం చేస్తాయంటే గర్భ నిరోధక హార్మోన్లు రిలీజ్ చేస్తాయి అన్నమాట ఈ పట్టీలు. సో ఇవి గర్భ నిరోధక హార్మోన్తో నింపబడిన పట్టీలు చర్మంపై అతికిస్తారన్నమాట. అంటే స్కిన్ మీద అతికిస్తారు ఎక్కువ, జెంటల్ ఆర్గన్ దగ్గర అంటే హిప్ రీజన్ లో కానీ, బటక్స్ రీజన్ లో కానీ, అదేవిధంగా మమ్మరీ గ్లాన్స్ దగ్గర రీజన్ లో కానీ చర్మంపై అతికిస్తారు. సో రక్తంలోకి విడుదలయ్యేటువంటి ఈ హార్మోన్స్ ఏం చేస్తాయంటే గర్భధారణను నివారిస్తాయి అనమాట. అంటే skin patches దేంతో మేడప్ అయితే అనమాట, హార్మోన్స్ తో మేడప్ అయితే ఈ హార్మోన్స్ అనేవి skin patches ని అంటే మమ్మరీ గ్లాన్స్ కావచ్చు ఆడవాళ్ళు, అదేవిధంగా హిప్ రీజన్ కావచ్చు, బటక్స్ రీజన్ లో కానీ వీటిని స్టిక్ చేస్తారనమాట. స్టిక్ చేయగానే అవి ఏం చేస్తాయంటే వెంటనే త్రూ the blood vessels ద్వారా రక్తం అనేది రక్తంలోకి వెళ్ళి ఆ హార్మోన్స్ అనేవి ఆటోమేటిక్ గా గర్భధారణలోనే నివారిస్తాయి అనమాట. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. కనుక ఇలాంటి మరిన్ని క్లాసెస్ మీకు కావాలనుకుంటే ముందుగా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. వందనాలు.